నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో వైఎస్ఆర్సీపీ నాయకులుగా ఉన్నటువంటి మాజీ మంత్రి kodali nani తాజాగా ఆయన హార్ట్ స్ట్రోక్ గురయ్యారు. ఏఐజీలో చికిత్స పొందుతున్నారు. ఇక 1-2 రోజుల్లోనే సర్జరీ ఉంది అనే వార్త తెర మీదకి వస్తుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్, ఆయన క్యాడర్ అంతా కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. 1-2 బ్లాక్స్ ఏవో హార్ట్లో ఉన్నట్టుగా డాక్టర్లు అయితే ధృవీకరించారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారం వెనకాల పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనే అంశం మీద కామన్ ఓటర్తో మనం అడిగి తెలుసుకుందాం, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, kodali nani గురించి మనం అనేక సందర్భాల్లో ఆయన ఇష్యూస్ చాలా వరకు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆయన హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయినటువంటి పరిస్థితి. సో 1-2 రోజుల్లో సర్జరీ ఉందంటున్నారు. పాపం వాళ్ళకి సంబంధించినటువంటి సంబంధికులు అట్లాగే క్యాడర్ అంతా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఏం జరుగుతుంది, కొంచెం క్షేమంగా రికవరీ అయ్యి రావాలి, తిరిగి రావాలి అని చెప్పి మనం నిన్న మీరు కూడా స్పీడ్ రికవరీ కోరుకున్నటువంటి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అలా జరిగిందా నిన్న?
యా, ప్రజలు ఏమనుకుంటున్నారు, అంటే ఏం జరిగిందని అనుకుంటారు, ఎందుకు ఇలా జరిగింది అంటే?
ఓకే. ఇప్పుడు మీరు ఆయన చికెన్ తిని గుండెపోటు వచ్చిందా, మటన్ తిని గుండెపోటు వచ్చిందా, ఏం జరిగిందంటే నేను చెప్పలేను దానికి. బట్ యూజువల్గా స్ట్రెస్ లెవెల్స్ వల్ల కూడా గుండెపోటు వస్తూ ఉంటుంది.
అంటే స్ట్రెస్ లెవెల్స్ అంటే భయంకి గురవుతున్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా?
కుటుంబం వచ్చిన తర్వాత భయం ఏంటండి, ఆందోళన, స్ట్రెస్, అల్జైమర్స్ అన్నీ వస్తాయి. ఇది స్టార్ట్ చేసే ముందు నేను when I was going through నా ఫేవరెట్ సాంగ్ ఒకటి ఉంది, అన్నేశ్రీ గారు రచించారండి. ఉట్టి ఒక చరణం విందాము, దాని తర్వాత I take up this person topic.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నాడో కాని కంటికి కనరాడు.
మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, నూటికో కోటికో ఎవడో ఒక్కడు ఉంటాడు, కంటికి కనపడరు అని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈసారి మొట్టమొదటిసారి అంత సీన్ లేదండి.
అంటే కొంపతీసి ఇప్పుడు నూటికో కోటికి ఈయన ఒకటి మిగులుతాడు ఏంటి?
ఈ నూటికో కోటికో మిగిలిన ఒక్కడు వచ్చిందే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు and next you can say Lokesh, వీళ్ళిద్దరే, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు కనిపిస్తున్నారు కాస్త. మిగతా వాళ్ళు ఎవరు నా దృష్టిలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నాకు ఎక్కడా కనిపించలేదు. మానవత్వం, మనిషి నాకు అనేది ఎక్కడ ఎతికినా కనిపించలేదు. This might be my personal perspective. Kodali Nani విషయానికి వస్తే నాకు ఎక్కడా కూడా ఇతనిలో ఒక రకమైన మానవత్వం కానీ, లేకపోతే ప్రజాసేవ చేసే లక్షణాలు కానీ, లేకపోతే ప్రజల పట్ల ఒక ఆదరణ ఉన్న ఒక వ్యక్తి కింద కానీ, లేకపోతే ఒక నిజాయితీ గల నేత రెండోసారి మనం ఓటేసి గెలిపించాలన్న ఆదరణ జనాల్లో కానీ ఎక్కడా కనిపించలేదు నాకు. జనాల్ని నాశనం చేయడానికి క్యాసినోలు పెట్టి భూములు దోచుకుని హైదరాబాద్లో భూ కబ్జాలు, దాని తర్వాత ఆయన కాన్స్టిట్యుయెన్సీలో భూ కబ్జాలు అని చాలా మంది చాలా అలిగేషన్స్ చెప్తున్నారు ఇతని గురించి. ఇదొక స్ట్రెస్. ఈ స్ట్రెస్ కాకుండా kodali nani గారికి ఎందుకు ఇలా వచ్చిందని మీరు అన్నారు కదా, మొన్న జరిగిన లైవ్ ఎగ్జాంపుల్ అండి. ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ అందరూ వెళ్ళి ఈయన జగనన్న ఇళ్ల పథకాల కోసం భూములు ఏదైతే మెరక తవ్వించడానికి 30 కిలోమీటర్ దూరం నుంచి తెప్పించాము, ఉపాధి హామీ పథకం కింద డబ్బులు గవర్నమెంట్ నుంచి వేయించాడు కదండి తీసుకోవడానికి. దాంట్లో చాలా మందికి తెలియదు నా అకౌంట్ లో పడిన ఈ డబ్బులు అని చెప్పి అందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తే, ఏం పర్లేదు అదొక ఫిలిం ప్రొడ్యూసర్ డబ్బులు, ఆ డబ్బులు నాకు తిరిగి వచ్చినాయి, ఆయన సినిమాలు తీయలేదు కాబట్టి. ఎవరు వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో బాగా వాళ్ళ గురించి సినిమాలు తీసిన ఒక డైరెక్టర్ గురించి ఇదంతా చెప్పిన తర్వాత ఇప్పుడు IT వాళ్ళు మమ్మల్ని ట్యాక్స్ కట్టమంటారు, మేము ఏం చేయాలంటే డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తా అని చెప్పాడు చూడండి. వాళ్ళకి బతికుండగానే చంపేద్దాం అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేద్దాం అన్నాడు చూడండి. జరిగిన ఎన్ని రోజులకి ఈ సంఘటన జరిగింది?
అంటే కర్మ బ్యాక్ అనుకోవాలా?
కర్మ సైకిల్ కంప్లీట్ అవుతుంది ఇక్కడ. మనం ఇంకొకళ్ళు చీటీ చింపేద్దాం అని చెప్పి ట్రై చేస్తే మనకే గుండెపోటు వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యో. మాట వరుసగా ఇంకొకళ్ళు చంపే, ఏమండి ఏడిపించరు ఉంటారండి.
అంటే సహజంగా తదాస్తు దేవతలను పైన ఉంటారని అని అంటుంటారు.
రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మరీ ఎఫెక్టివ్గా ఉంటుంది. అదేంటో మనం ఆ సినిమా ఏదో ఉందండి, అంటే సుందరానికి సినిమాలో గుర్రాలు పెట్టుకుని సదాశ దేవతలు రోహిణి నక్షత్రం కొంచెం చూడండి, ఆ లెవెల్లో అయింది ఇతని పరిస్థితి. ఇంకొకళ్ళకి మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చి వీళ్ళు లేరు భూమి మీద అని చెప్పి రాంచేస్తా నేను, ఏం కంగారు పడకు, నీ డబ్బులు నీ అకౌంట్లోకి వచ్చినాయి, నాకు తిరిగి వేసేయి, నేను ఇష్యూ సాల్వ్ చేస్తా కదా అన్న కొడాలి వంశీ ఈరోజు హాస్పిటల్లో కూర్చుని 3 వాల్ బ్లాక్ అని.
కొడాలి వంశీయా?
I'm sorry అండి, ఇంతమంది పేర్లు మాట్లాడేటప్పటికి నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. కొడాలి నాని, సారీ వంశీ గారికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నాయి కదా, అదేదో ప్లాస్టర్ వేసుకున్నారు, నేనే సన్ బర్న్ హీట్ బర్న్ లేకపోతే బ్లాక్ హెడ్ రిమూవల్ స్ట్రిప్ అనుకున్నాను నేను.
ఆయనకు కూడా ముక్కు మీద దెబ్బలు కూడా తగిలినాయి. జైల్లో కూడా సందర్భం అయ్యే అవకాశం ఉంది.
ఏమోనండి ఏమైతుంది నాకు అసలు వీళ్ళ గురించి తెలియదు. చూసారా ఎంతమంది, ఏ ప్రాబ్లం ఏంటంటే ఇద్దరు మిత్రులు ఒకే రకంగా ఉంటే కవల పిల్లలాగా పేర్లు కూడా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం మనం. ఇప్పుడు ఏంటంటే మన ఇంట్లో చంటి చిన్ని ఉన్నారనుకుంటే చిన్ని ఇట్రా చంటి ఇట్రా అంటే ఇద్దరు పలుకుతారు చూడండి ఒక్కొక్కసారి, అలా అయింది పరిస్థితి.
అవును, ఎవరిని ఏం పిలుస్తున్నా అర్థం కాదు.
అసలు అర్థం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కడు కొట్టేవాడే జనాల్ని, ప్రతి ఒక్కడు దోచుకునేవాడే, ప్రతి ఒక్కడు హింసించేవాడే, ప్రతి ఒక్కడు ఒక రకమైన మనిషి అనేవాడు ఉంటే కదా. అరే లేదు ఉత్తమోత్తముడు తిట్టని చెప్పుకోవడానికి కనిపించినప్పుడు మనిషిని ఏమనుకుంటాం, ఒకే జాబితాలో కనిపిస్తాం. వాళ్ళు కూడా జనాలు ఏం చేశారు, టార్చర్ సెల్స్ ఉంటాయంట ఇళ్లలో వీళ్ళకి. టార్చర్ సెల్లో పెట్టి సత్యవర్ధన్ హింసించారు చూడండి, ఆ లెవెల్లో ప్రతి ఒక్కరికి టార్చర్ సెల్స్ ఉంటాయంట ఇళ్లలో. ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ. ఎవరికైతే చీటీలు చింపేసి డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసి మీ లైఫ్ అయిపోయింది, ప్రజా జీవితంలో మీరు లేరు, మీరు చనిపోయారు అని సర్టిఫికేట్ ఇష్యూ చేస్తా అన్న కొడాలి వంశీకి ఈరోజు ఈ గతి పట్టింది చూడండి. బట్ ఎవరైతే తన చేతుల్లో బాధితులు ఉన్నారో, ఎవరైతే తన చేతుల్లో నలిగిపోయారో ప్రతి ఒక్కళ్ళు మనం ఆశించాలి ఇతను తిరిగి రావాలి త్వరగా. ఎందుకంటే ఇంతమందికి డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేసి, ఇంతమంది కబ్జాలకు గురి చేసి, ఇంతమందిని హింసించి, లేడీస్ తండ్రాల మాటలన్నీ పిచ్చి పిచ్చిగా రాజ్యాంగంలో మాకు స్కోప్ ఉంది, మాకు రాజ్యం ఉంది అని చెప్పి ఏలాడు చూడండి. వీళ్ళందరికీ వచ్చి విత్ ఫుల్ హెల్త్ ఆన్సర్ చేసి నేను చేసిన తప్పు ఇది అని చెప్పి కర్మ అనుభవించి వెళ్ళాలి. ఇదంతా కాకుండా చాలా మంది పొలిటీషియన్స్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే 20 ఏళ్ళు ఉన్నాం రాజకీయాల్లో, 10 ఏళ్ళు ఉన్నాం, 5 ఏళ్ళు ఉన్నాం, ఇంకా మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం, మేము వెళ్ళిపోతాం, మాకు అవసరం బిజినెస్లు చేసుకుంటాం అని చెప్పి అంటున్నారంటే, ఏ రాజకీయ సన్యాసం అన్న మాట మీ నోట్లోంచి రాకూడదు.
రాజకీయాల్లో మీరు ఎండిన చేపల కింద ఎండాలి, జనాలు చూడాలి ఏంటి మా పట్ల ఇంత చాలా హేట్రెడ్గా బిహేవ్ చేసి మేము ఓట్లేసి గెలిపిస్తే మమ్మల్నే తొక్కేసి మా పైనే రుద్ది మా ఆస్తులు కొట్టేసి మమ్మల్ని హింసించిన మిమ్మల్ని ఈ ప్రభుత్వం ఎలా ఎండేస్తుందో మీరు చూడాలి ప్రజలారా. వీళ్ళని రాజకీయ సన్యాసం తీసుకుంటాను నేను వెళ్ళిపోతానంటే కుదరనే కుదరదు. ఎండు చేపలు వేరు, పాండ్లో ఉన్న చేపలు వేరు. బతికున్నాటికి చచ్చినటికి రాజకీయంగా చనిపోయారు వీళ్ళని ప్రూవ్ చేయించాలి జనాలు. వీళ్ళకి తీసుకుంటానంటే కుదరదు. సన్యాసం అన్న వర్డ్ మామూలు మనిషికో ఉత్తమోత్తములకో వస్తుంది. సన్యాసం కానే కాదు, రాజకీయ బహిష్కరణ జరగబోతుంది కొన్ని రోజులు ఇలాంటి వాళ్ళందరికీ.
అంటే వాలంటీర్ రిటైర్మెంట్ ఉండదు.
వాలంటీర్ రిటైర్మెంట్కి ఎలిజిబుల్ పీపుల్ కాదండి వీళ్ళు. రాజకీయ బహిష్కరణ జరగాలి, అది కూడా జనాలే చేయాలి. జనాల ముందుకొచ్చి వాళ్ళకి చేసిన అక్రోచాలన్నిటికీ ఆన్సర్ చేసి జీవితంలో ఇది కదా మేము చేసిన పాపం అని ప్రతి ఒక్కళ్ళు అడగాలి.
కానీ పశ్చాత్తాపం వస్తుందండి.
పశ్చాత్తాపం ఒక మాట అండి, నాకు కష్టం వచ్చింది, నాకు బాధ వచ్చింది వీళ్ళ వల్ల, వంశీ వల్లే నాకు బాధ వచ్చింది, పశ్చాత్తాపం అతని మొహంలో ఉంటుందా చెప్పండి?
ఎస్.
నాలాంటి వాళ్ళు ఎంతమంది కొట్టారు, నీ రోల్ నెంబర్ ఏంటో నువ్వేంటో ఏ సంవత్సరంలో కొట్టానో నాకే గుర్తులేదు. పశ్చాత్తాపం ఎందుకు ఉంటుంది? గుర్తుండాలి కదా నాకు కలిగించిన హాని. ముందు హాని కలిగిన వాళ్ళకి గుర్తుంటుంది కానీ కొట్టినాడికి ఎప్పుడూ గుర్తుండదండి. మానసికంగా, లైంగికంగా, దాని తర్వాత ఆస్తి పరంగా, ఎమోషనల్గా కొట్టి బాధపడినాడికి ఉంటుంది గుర్తు బాధ. ఈ మనిషి గురించి మనం ఆలోచించాలి, ఇతను గుర్తుపెట్టుకోవాలి, ఫిగర్ అవుట్ చేయాలని చెప్పి ఇతను రావాలి. The law should take him inside. And అందరూ అంటున్నట్టే kodali nani నెక్స్ట్ నెంబర్ అన్నారు.
ఆల్రెడీ వీళ్ళు అనుచరులందరూ నోటీసులు తీసుకున్నారు.
యా, సో నెక్స్ట్ నెంబర్ అన్నారు కాబట్టి మొన్న అతని కర్మ సిద్ధాంతం అతనికి తిరిగి వచ్చింది. I wish you should come back very healthy. Your health is more important. YSRCP వాళ్ళకి కాదు, మాకు చాలా ఇంపార్టెంట్ నువ్వు హెల్దీగా రావటం. అండ్ రాష్ట్రంలో నీలాంటి వాళ్ళు ఇంకొక పొలిటీషియన్ ఎదగకూడదు, నేను ఆదర్శంగా తీసుకుని ఇంకొకరు ధైర్యంగా తిరగకూడదు. This is my friend.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా kodali nani హాస్పిటలైజ్ అయిన తర్వాత 1-2 రోజుల్లో సర్జరీ ఉంది కాబట్టి మనం కూడా స్పీడ్గా రికవరీ అవ్వాలని కోరుకుందాం. మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. స్పీడ్ రికవరీ కోరుకునేటువంటి వాళ్ళు కూడా కింద కామెంట్స్ చేయండి. For more videos please watch hashtag.